హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. cauliflower అండి, ఈరోజు cauliflower టమాటా కలిపి కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. అదిగోండి, cauliflower కట్ చేస్తూ కూర్చున్నాను. పొద్దుట టిఫిన్కి రాగి దోశలు వేసుకున్నానండి. మామూలుగా ఎప్పుడైతే మజ్జిగ దోశలు, ఈ మినప దోశలు వేసేస్తున్నాను, పెసరట్లు వేస్తున్నాను. ఈ రాగి దోశలు ఈ మధ్య కొంచెం లేట్ చేశా, వేయలే. కానీ ఎందుకో ఇవాళ రాగి దోశలు వేయాలనిపించింది. రాగి దోశలు వేసుకొని తిని తీరిగ్గా వంట మొదలుపెట్టాను. మొన్న ఒంగోలు వెళ్ళొచ్చానండి. ఒక్క మాట అండి, ఒంగోలు సంగతులు చెప్పుకునే ముందు ఈ cauliflower గురించి ఒక్క మాట చెప్పుకుందాము. క్యాలీఫ్లవర్కి క్యాబేజీకి కొంచెం పురుగు మందులు ఎక్కువగానే వాడతారట, నేను విన్నాను. అందుకోసం cauliflower కట్ చేసేటప్పుడు ఏంటంటే ఆ పురుగు మందులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి ఆ తర్వాత ఈ క్యాలీఫ్లవర్ని కట్ చేసి అందులో వేయండి. వేసి ఒక 2 నిమిషాల పాటు అలా ఉంచి ఆ తర్వాత కూర వండుకోండి. ఒక సంవత్సరం అండి మా ఊళ్ళో క్యాబేజీ పంట వేశారండి ఒకళ్ళు. అస్సలు బాబోయ్ ఎంత పురుగు పడిందంటే ఆ పంటకి ఎన్ని మందులు కొట్టినా కూడా కంట్రోల్ కాలే. ఆ సంవత్సరం పంట అంతా లాస్ అయిందండి పాపం ఆ రైతుకి. నాకు అప్పుడు తెలిసిందనమాట ఈ వీటిలో పురుగు మందులు ఎక్కువగా వాడతారు అని. అందుకే ఎప్పుడైనా నీళ్ళల్లో ఉప్పు పసుపు, అంటే వీలైతే కల్లుప్పు వేయండి. కల్లుప్పు వేసి పసుపు వేసి ఆ తర్వాత కడిగి వండుకుంటే కొంతలో కొంత మంచిది. అది ఇదిగో నేను అందుకే అలాగే చేస్తున్నాను. ఒంగోలు సంగతులండి గుర్తొచ్చింది. మొన్న నేను డ్వాక్రా పని మీద ఒంగోలు వెళ్ళొచ్చానండి. మాకు అక్కడే ఉంది డ్వాక్రా సంఘం, అక్కడే జాయిన్ అయ్యి ఉన్నాం కదా ఆల్రెడీ. అప్పుడప్పుడు వెళ్ళి ఆ మీటింగులకి అదే అటెండ్ అయ్యి వస్తుంటాను. నేనే ఫస్ట్ లీడర్ని. అయితే ఇప్పుడు ఆన్లైన్ చేస్తున్నారు కదా సభ్యులందరినీ, ఆ పని మీద వెళ్ళి ఆ రోజంతా ఉండి ఆ పనులు చూసుకొని వచ్చాను. నా ఫ్రెండ్స్ ఉన్నారులేండి, ఇంకా ఏమన్నా పనులు ఉంటే వాళ్ళు చూస్తుంటారు నా బదులుగా. మన మిడిల్ క్లాస్ వాళ్ళకండి ఈ డ్వాక్రా అనేది చాలా మంచిది కదా. మనము విడిగా బ్యాంకు నుంచి అప్పు తెచ్చుకోవాలనుకోండి, అదే రుణాలు అంటారు నైస్గా. ఆ బ్యాంకు నుంచి ఆ రుణం తీసుకోవాలి అంటే వాళ్ళు ఎన్ని అడుగుతారండి. ఆస్తులు తనఖా పెట్టమంటారు, అదంటారు ఇదంటారు, ఆ కాగితం అంటారు ఈ కాగితం అంటారు, అబ్బో అబ్బో అసలు గందరగోళం, ఏదేదో అడుగుతారు. చివరికి మనకు మాత్రం ఇవ్వరు. ఒకవేళ కొద్దో గొప్ప ఇచ్చినా ఏదన్నా 1 లక్ష రూపాయలు లోపు వెళ్ళిన అంతకంటే ఎక్కువ ఇవ్వరు. ఇచ్చినా కూడా షూరిటీ సంతకాలు అంటారు, అవంటారు ఇవంటారు, గందరగోళం చేస్తారు. ఆ వడ్డీలు ఎంత వేసేది ఏంటి కూడా తెలియదు. అప్పులు ఇచ్చేటప్పుడేమో తక్కువ వడ్డీ చెప్తారు, వసూలు చేసేటప్పుడేమో ఎక్కువ ఎక్కువ వడ్డీలు వసూలు చేస్తారు. అదేంటి అని అడిగితేనేమో ఏదేదో చెప్తారండి. అసలు వాళ్ళు చెప్పే భాష మనకు అర్థం కాదు.
మనము ఏంటండి ఈ వడ్డీలు ఇంత పడుతున్నాయి అని అడిగామనుకోండి, వాళ్ళు ఏదేదో చెప్తారు. అసలు వాళ్ళు ఏం చెప్పేది కూడా మనకు అర్థం కాదు. ఇంకా తీసుకున్నాక తప్పదు కదా, వాళ్ళు ఎంత చెప్తే అంత కట్టాల్సిందే. అయితే ఈ డ్వాక్రాలో మాత్రం ఉన్న 10 మంది సభ్యులమి కరెక్ట్గా ఉండి కరెక్ట్గా కట్టుకుంటే కనుక మంచే జరుగుతుందండి. మేము ఇప్పటికి చాలాసార్లు తీసుకున్నాము, అలాగే చాలా జాగ్రత్తగా కట్టుకుంటున్నాము. వడ్డీలు కూడా ఎక్కువ పడవు, పావలా వడ్డీలే కదా. అందుకని మేము ఆ డ్వాక్రా మాత్రం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటున్నామండి. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఉపయోగం డ్వాక్రా వల్ల కదా. మీలో గనక ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరన్నా డ్వాక్రాలో సభ్యులుగా ఉండుంటే మాత్రం ఆన్లైన్ మాత్రం మర్చిపోకుండా తప్పకుండా చేయించుకోండి. అంటే కొంతమంది అనుకోకుండా వేరే ఊళ్ళల్లో ఉంటారు కదా, వాళ్ళు కనుక మిస్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ప్రభుత్వ పథకాలు రావుట, ఆన్లైన్ అయితేనే ప్రభుత్వ పథకాలు మనకు వస్తాయి. మొన్న ఆ పని మీద వెళ్ళినప్పుడండి నా ఫ్రెండ్స్ని కలిశాను. ఈ మధ్య వెళ్ళలేదులేండి, చాన్నాళ్ళు అయింది. అందరూ అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే, ఎప్పుడొచ్చావు విజయ, ఎప్పుడొచ్చావు విజయ అని ఒకటే సందడి గోల గోల చేశారు. ఇంకా 2 రోజులు ఉండమన్నారు. కుదరదులేమ్మా మళ్ళీ వస్తానులే వచ్చే వారంలో అని చెప్పొచ్చాను. వచ్చే వారంలో అన్నానే కానీ వచ్చే నెల అయిద్దేమో. ఏదైనానండి ఫ్రెండ్స్ దగ్గర ఉంటే కాసేపు అయినా కూడా ఆనందం వేరు కదా. పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తుంటాయి. ఎందుకంటే నేను అక్కడి నుంచి వచ్చి కూడా చాన్నాళ్ళు అయిపోయింది కదా. వాళ్ళు అవన్నీ గుర్తు చేసుకొని ఓ ఎంత ఆనందపడిపోయారో. ఇంకా చాలామందిని కలవలేదండి. నిజంగా నేను కనుక నా ఫ్రెండ్స్ అందరినీ కలవడం మొదలు పెడితే కనీసం ఒక వారం రోజులు పట్టుద్దేమో. అంత మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు నాకు అక్కడ. మేమండి ఒంగోలులో ఉన్నప్పుడు అది ఎట్లా ఉంటుందంటే, మేము ఉండే ఏరియా పల్లెటూరు మాదిరిగా ఉంటుంది. అంటే ఒంగోలు టౌనే కదా, అయినా కూడా మా ఏరియా పల్లెటూరు మాదిరిగా ఉంటుంది. అసలు ఎంత కలిసిపోయి ఉండేవాళ్ళం అంటే, మనకి ఇక్కడ అంటే సిటీ అంటారా దీన్ని, గుంటూరు టౌన్ వెళ్ళింది, ఒంగోలు కంటే పెద్ద టౌన్. కాకపోతే ఇక్కడ అలా ఏం కుదరదండి, ఎవరి ఇళ్లలో వాళ్ళే. ఒంగోలులో కూడా మరి మిగతా చోట్ల ఎలా ఉంటారో నాకు తెలియదు, కానీ మేమున్న ఏరియాలో మాత్రం పల్లెటూరులో కనుక వరుసలు పెట్టి పిలుచుకుంటూ అన్నయ్య వదిన అనుకుంటూ అక్క అనుకుంటూ అలా అంత ఇదిగా ఆప్యాయంగా ఉండేవాళ్ళం. అసలు కూరలు అయితేనండి అటు గిన్నెలు ఇటు, ఇటు గిన్నెలు అటు మారుస్తూనే ఉండేవాళ్ళం. మా ఇంట్లో నుంచి కొన్ని గిన్నెలు వెళ్తుంటాయి, మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి కొన్ని గిన్నెలు వస్తుంటాయి. మనం చేసుకునేది ఒక్క కూర అయినా కూడా మన ఇంట్లో రోజు 4 రకాలు ఉంటాయి అట్లాగనమాట. ఒక్కోసారి అయితే కంచాల్లో అన్నాలు పెట్టేసుకుని అందరం కలిసి ఒకే దగ్గర కూర్చొని తినేవాళ్ళం అండి.
అట్లా ఎంతో ఆప్యాయంగా ఉండేవాళ్ళం. నిన్న వెళ్ళేటప్పటికి అందరూ అవే గుర్తు చేసుకొని ఎలా నవ్వుకున్నాము. ఒక్క 2 రోజులు ఉండు విజయ, సరదాగా ఉందాం అన్నారు. కాదులేమ్మా కుదరదు, ఈసారి వచ్చినప్పుడు అలాగే చేద్దాంలే అని చెప్పి వచ్చాను. కార్తీక మాసం అది ఇది అని చెప్పి బతిమాలారు. ఎక్కడమ్మా కుదరదులే అని చెప్పాను. అయితే నా ఫ్రెండ్స్ కంట కొత్తగా కొంతమంది అంటే ఉద్యోగాలకు అది వెళ్తుంటారు కదా, వాళ్ళు అడుగుతున్నారంట, మేము ఇట్లా middle class muchatlu ఒక ఆంటీ చెప్తున్నారు, మేము చూస్తున్నాము అని అంటే, మా గ్రూప్లో ఒక అమ్మాయి రేవతి అని ఉంది, ఆ అమ్మాయి చెప్పిందంట, మా ఆంటీ గారేను middle class muchatlu with Vijayamma అంటే ఎవరో అనుకున్నాను, విజయమ్మ అంటే నాకు అర్థం కాలేదు, మేము విజయ ఆంటీ విజయ ఆంటీ అంటాము, మా ఆంటీనే అంటే వాళ్ళు నమ్మలేదుట. అవునా అవునా అన్నట. సరే ఉండని చెప్పేసి ఆ అమ్మాయి నిన్న ఏం చేసింది, ఆంటీ మన ఇద్దరం సెల్ఫీ తీసుకోవాలి ఆంటీ, నా ఫ్రెండ్స్కి చూపించాలని చెప్పేసి సెల్ఫీ తీసుకుంది. ఏంటి రేవతి ఎలా పడితే అలా సెల్ఫీ తీస్తే ఎలా ఉండు, పోజ్ ఇద్దాం అన్నాను. లేదా ఆంటీ మనం ఎంత దగ్గరగా ఉంటామో అలాగే చూపించాలి నా ఫ్రెండ్స్కి అని చెప్పి నా ఒళ్ళో కూర్చున్నట్టుగానే కూర్చుని సెల్ఫీ దిగింది. అది వాళ్ళ ఫ్రెండ్స్కి చూపిస్తానంది. అట్లా ఎంతో ఆప్యాయతగా ఉంటామండి. ఏదైనా బంధుత్వం కంటే ఫ్రెండ్షిప్పే గొప్పది కదా. ఎవరు చెప్పినా ఇదే మాట చెబుతారండి. నిజంగా కూడా నా ఫ్రెండ్స్ నాకు ఎంత మంచి వాళ్ళు ఉన్నారంటే అబ్బో, కొంతమందిని తలుచుకుంటుంటే అసలు వాళ్ళకి దూరం అయ్యానే అని చెప్పేసి ఒక్కోసారి కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. అంటే అంత దగ్గరగా ఉండేవాళ్ళం కదా. ఇప్పుడంటే ఫోన్ కాంటాక్ట్లో ఉన్నాంలేండి, కానీ డైలీ ఒకరినొకళ్ళు చూసుకోవడం, అందరం ఒక చోట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఏదో ఒకటి వండుకొని తింటాం. వండుకొని తింటాం అంటే గుర్తొచ్చిందండి. వర్షం పడుతుంది అనుకోండి, మా ఫ్రెండ్ ఫోన్ చేసేది. ఫోన్ చేసి విజయ బజ్జీలు వేసేస్తున్నాను వచ్చి, వర్షం పడుతుంది కదా అనేది. ఈ వర్షంలో ఎక్కడికే బాబు వచ్చేది, నేను రాలేను ఇప్పుడు అని అంటే, అబ్బాబ్బా వచ్చేయమా అనేది. అట్లాగనమాట. అంత ఆప్యాయతగా ఉండేవాళ్ళమండి. నాకైతే అదేదో సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు పాడతాడు చూడండి పాట, ఆ పాట గుర్తొచ్చింది అప్పుడప్పుడు. ఆనాటి ఆ స్నేహం ఆనంద గీతం అని చెప్పేసి. ఏమండి మరే కబుర్లు చెప్పేటప్పుడు మనం నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకోవాలి కదండి. సీరియస్గా కూర్చుని మొహం అని పెట్టుకుని ఎలా కబుర్లు చెప్పుకుంటాం చెప్పండి. ఈ మాట ఎందుకు అంటున్నానంటే కొంతమంది ఎందుకమ్మా అస్తమాను నవ్వుతారు అంటున్నారు. ఏమండి నిజంగా నవ్వగలగడం ఒక యోగం కదా. నేనైతే నవ్వుతూనే మాట్లాడతానండి ఎప్పుడూను, ఎవరితో మాట్లాడినా అంతే. అందుకే నా ఫ్రెండ్స్ చాలామంది అంటారు, విజయ నీ దగ్గర కూర్చుంటే అసలు ఎంత ప్లెజెంట్గా ఉంటుంది బాబు, మాకు ఇంట్లో ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా మర్చిపోవచ్చు అంటారు. అలాంటిది మరి కొంతమంది ఏమో ఎందుకమ్మా అస్తమాను నవ్వుతారు అంటున్నారు. ఏం చెప్తామండి, ఎవరి అభిప్రాయం వాళ్ళది, అంతే కదా. సరే సరే, మనం కూర వండుకుంటూ ఇంకా అసలు కబుర్లు చెప్పుకుందాం, సరేనా?
ఇదిగోండి తాలింపు గింజలు వేగినాయి, 2 ఎండుమిర్చి వేసేసాను. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు కొంచెం చిన్నవి వచ్చాయిలేండి, అందుకని 2 ఉల్లిపాయలు కట్ చేశాను. అలాగే 4 పచ్చిమిర్చి. పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి చాలు. తాలింపులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి వేయించేద్దాం. ఏంటి ఈరోజు కూర ఎట్లా చేయాలో అచ్చగా కూర గురించే చెప్తున్నాను అనుకుంటున్నారా? కాదండి, కబుర్లు కూడా చెప్పుకుందాం. ఇందాక మా ఫ్రెండ్స్ గురించి చెప్పాను కదా, అంటే విడివిడిగా ఒక్కొక్కళ్ళ గురించి చెప్తుంటే కనుక మహాభారతం అంత అయిద్దండి. నాకు అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, అంత మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. అందుకే నేను ఊరికే టూకీగా చెప్పి వదిలేశాను అనమాట. ఫ్రెండ్స్ని కలిశాను, ఆ ఉన్న ఒక్కరోజు కూడా ఎంజాయ్ చేశాను అని అంతవరకే చెప్పాను. అయితే ఎప్పుడైనా కానీ ఫ్రెండ్స్ మీట్ పెడదాం అనుకుంటున్నాను, తప్పకుండా మీరందరూ కూడా అటెండ్ అవుదురు. కానీ వీలైనంత తొందరగా ఆ ఏర్పాట్లలో ఉందాం, సరేనా? ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేద్దాం. మీకు తెలుసుగా ఉప్పు అనేది మనకి ఎంత అవసరమో అంత వేసుకోవాలి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. నేను ఎప్పుడు చెప్పే మాటే కదా ఇది. అయితే కూర క్వాంటిటీని బట్టి కూడా ఉప్పు కారాలు ఉంటాయండి, అది మనం చెప్పేది కాదు. కూర క్వాంటిటీ ఏమో నేను అరకిలో తీసుకున్నాను, కిలో తీసుకున్నానని ఖచ్చితంగా చెప్పను, నేను ఏదైనా సుమారుగా చేసేస్తా. ఇదిగోండి టమాటాలు వేగిన తర్వాత ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. కొన్ని కొన్ని కూరలు అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు అంత టేస్ట్ వస్తుంది కదా. నేను అందుకే ఎప్పుడు ఫ్రిడ్జ్లో రెడీగా అట్టు పెట్టుకుంటా. ఇదిగోండి చిన్న బాక్స్లో వేసి పెట్టాను, టైం లేక కొంచెమే వేసానండి. ఇది పక్కన పెట్టేద్దాం. ఓ పక్కన జొన్న సంగటి కోసం ఎసరు పెట్టుకున్నాను. నా వరకు జొన్న సంగటి చేసుకుంటున్నానండి.
ఎందుకంటే మొన్న మీకు షార్ట్ కూడా చేసి పెట్టాను కదా, ఆ రోజు పొరపాటుగా షుగర్ ఉందని ఇచ్చారు రిపోర్ట్లో. తర్వాత ఆహా లేదు నేను మరలా చేయించుకుంటాను, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను రెండోసారి మరలా టెస్ట్ చేయించుకుంటే షుగర్ లేదని వచ్చింది. మొదటిసారి ఉందని ఎందుకు వచ్చిందంటే చెప్పానుగా, 2 సార్లు టీ తాగిన తర్వాత టెస్ట్కి వెళ్తే అలా వచ్చింది. అప్పటి నుంచి నాకు ఒక భయం అనేది ఏర్పడిందండి. అంటే టెస్ట్ రాంగ్ రిపోర్టే ఇచ్చారు, నేను కాదండి అలా, కానీ అదే నిజమైతే ఏమయ్యేది అంటే కొంపలు అంటుకుపోవు కానీ ఇక అక్కడి నుంచి ఎన్నో జాగ్రత్తలు, ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలు, అంతే కదా. బీపీ షుగరు అంటూ వస్తే బోల్డ్ అని సమస్యలు వస్తాయటండి. అందుకని చెప్పేసి నాకు భయం వేసింది. అప్పటిదాకా భయం అంటే తెలియని నేను ఆరోగ్యం పట్ల భయపడటం మొదలుపెట్టానండి. ఇంకా ఆ రోజు నుంచి జొన్న సంగటి చేసుకోవడం ఎక్కువ చేశాను. అలాగే దోశలు వేసుకున్నా కూడా రాగి దోశలు వేసుకోవడం, కొంచెం హెల్దీ హ్యాబిట్స్లోకి వచ్చానండి. టయానికి భోంచేయడం. అంతకుముందు అయితే మీకు తెలుసుగా ఎప్పుడు పడితే అప్పుడే ఒక టైం అంటూ ఉండదు భోంచేయడానికి. ఇప్పుడేమో కొంచెం టైం టు టైం భోజనం కానీ, రాత్రి కొంచెం అర్లీగా తింటాం, నైట్ ఎక్కువ లేట్ అవనీయకుండా 7, 8 ఈ లోపే కానిచ్చేస్తున్నా భోజనం. ఎందుకంటే అండి వయసులో ఉన్నంతకాలం తెలియదు మనకి ఆరోగ్యం విలువ అనేది. నిజంగా ఈ వయసు వచ్చిన తర్వాత దాదాపు ఒక 50 దాటిన తర్వాత ఆరోగ్యం పట్ల చాలా భయం వస్తుంది. అంటే నా అనుభవం ద్వారా నేను చెప్తున్నా. అంత ముందు వరకు అమ్మ జాగ్రత్తగా ఉండు జాగ్రత్తగా ఉండు అని మా అబ్బాయి చెప్తున్నా కూడా నేను అసలు పట్టించుకునేదాన్ని కాదు. అట్లాంటిది ఎప్పుడైతే నాకు ఆ రాంగ్ రిపోర్ట్ వచ్చిందో అప్పటి నుంచి భయం వచ్చింది. నిజమే కదా, ఈ రిపోర్ట్ నిజమై ఉంటే నేను చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చేది కదా. ఓకే, ఇక ముందైనా షుగర్ రాకుండా మనం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అట్లా అనిపించింది నా మనసుకి. అందుకనే కొంచెం హెల్దీ హ్యాబిట్స్లోకి వచ్చాను. కొంచెం సాల్ట్ వేసుకుందాం అండి. సంకట్లో ఎక్కువ అవసరం లేదు సాల్ట్, కొంచెం అయితే సరిపోతుంది. అయితే జొన్న సంగటి చేసుకునేటప్పుడు మాత్రం గిన్నె కొంచెం పెద్దదే పెట్టుకోండి. ఎందుకంటే ఇదేం చేస్తుందంటే జొన్న సంగటి టప్ టప్ అని ఇట్లా చిందుద్ది. మన బొంబాయి రవ్వ ఉప్మా చేసుకుంటే ఎట్లా చిందుద్ది చూసారా, అట్లా చిందుద్ది సంగటి. అందుకని చెప్పేసి కొంచెం పెద్ద గిన్నె పెట్టుకోండి. నేను ఇదిగో చూడండి పెద్ద గిన్నె పెట్టాను. ఇదిగోండి కూర కొంచెం ఇలా వేగిన తర్వాత, అంటే ఉడికిన తర్వాత సరిపోయినంత వాటర్ పోసుకుందాం, చాలు. ఇలా మూత పెట్టేసి కాసేపు మగ్గించుకుందాం. ఇదిగోండి ఈలోగా జొన్న సంగటి కూడా పూర్తయింది. చూడండి వెన్న పూసలు ఎలా ఉంటుందో.
అంత బాగుంటుంది అనమాట జొన్న సంగటి. చేసుకోవడం చాలా ఈజీ అండి. ఈసారి మీకు వివరంగా చూపిస్తాలేండి. ఇంతకుముందు అంటే పల్లెటూళ్ళల్లో పెద్ద పెద్ద రోళ్ళు ఉండాలి, రోకళ్ళు ఉండాలి, ఇవన్నీ ఉండేవి. మనకి ఇప్పుడు మిక్సీలు వచ్చాక అసలు ఆ ప్రాబ్లమే లేదు. చాలా బాగుంటుందండి. ఏ కూరతో అయినా తినచ్చు, ఏ రోటి పచ్చడితో అయినా తినచ్చు. అదిగో అయిపోయింది, ఆపేస్తున్నాను. ఇదిగోండి కూర ఉడికింది. ఈ టైంలో తగినంత కారం, 1.5 కారం వేసిన తర్వాత కొంచెం గరం మసాలా వేయండి. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఇదిగోండి కూర అయిపోయింది. కడిగి పెట్టుకున్న కొత్తిమీర, ఏ కూరలో అయినా సరేనండి కొత్తిమీర వేస్తే ఆ టేస్టే వేరు. సరే, ఇంకా గ్యాస్ ఆఫ్ చేద్దాం. ఈ జొన్న సంగట్లోకండి ఏ కూరైనా సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనం cauliflower టమాటా చేసాం కదా, అది ఎంత బాగుందంటే తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. అట్లాగే ఇదిగోండి రాత్రి టమాటా పచ్చడి చేశాను. ఈ cauliflower టమాటా కూర ఎంత బాగుంటుందో ఈ టమాటా పచ్చడి కూడా అంతకంటే బాగుంటుంది. ఈ పచ్చళ్ళు కూరలు ఏమీ లేనప్పుడు కూడాను ఇదే జొన్న సంగట్లో చక్కగా పెరుగేసుకుని తినండి. లేదు పెరుగు కూడా లేదు, మజ్జిగ పోసుకుని అంత సాల్ట్ వేసుకుని తినండి, ఎంత కమ్మగా ఉంటుందో. పిల్లలకండి చిన్నప్పటి నుంచే ఇట్లాగా జొన్న సంగటి, రాగి ముద్ద ఇలాంటివి అలవాటు చేయండి. వైట్ రైసు వీలైనంత వరకు తగ్గించమంటున్నారు కదా, అంత కరెక్ట్ ఏం కాదంట వైట్ రైసు, అందుకని చెప్తున్నానండి. ఇదిగోండి టమాటా పచ్చడితో తిని చూపిస్తాను. సూపర్గా ఉందండి.
మరి మీరు కూడా జొన్న సంగటి ఇలాగే చేసుకుంటారు కదా. మీ కొలతలతో కావాలంటే ఇంకోసారి చేసి చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందా? మరి నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేసి మన నలుగురు షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? అప్పటి వరకు బాయ్ అండి.